Hi friends, Jawahar Navodaya sixth రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ టెస్ట్ కొంతసేపటి క్రితమే మరి కంప్లీట్ కావడం కూడా జరిగింది. అయితే చాలామంది కూడా పేపర్ కష్టంగా వచ్చిందా మరి సులభంగా వచ్చిందా అనేటువంటిది ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. అయితే మనకి ఈ యొక్క ముందుగా చెప్పినట్లుగానే ఈ యొక్క పేపర్ యొక్క కటాఫ్ ఈసారి పెరగొచ్చా, లాస్ట్ టైం కంటే మరి తగ్గొచ్చా, పేపరు ఈజీగా ఉందా, మోడరేట్గా ఉందా, లేదంటే కష్టతరంగా ఉందా అనేటువంటి విషయాలు మనం ఈరోజు చెప్దాం. మరో హాఫ్ అన్ అవర్లో మీకు కీ కూడా తయారు చేస్తున్నాం. కీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తాము. Question paper with answer key కూడా అందిస్తాం ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. ఈలోపు కొంత నాకు తెలిసినటువంటి ఆ పేపర్ యొక్క సమాచారాన్ని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఏమిటంటే మరి పేపరు కష్టంగా ఉందా సులభంగా ఉందా అనేది కానీ గమనించినట్లయితే పేపర్ అయితే మిడిల్గా ఉంది. అంటే మరీ అంత సులభంగా అయితే లేదు, కష్టంగా అయితే లేదు, సాధారణంగానే ఉంది. మ్యాథ్స్ కూడా ఒక రకంగా కొంచెం సీరియస్గా ప్రిపరేషన్ చేసేటువంటి వాళ్ళకు మ్యాథ్స్ దాదాపుగా పెట్టగలిగే ఉంది విధంగా ఉంది. ఇక ప్యాసేజెస్ కూడా మోడరేట్గానే ఉన్నాయి. ఎందుకంటే మరీ కష్టంగా వచ్చిందనేటువంటి ఫీల్ అయితే ఎవరికి కూడా లేదు. పేపర్ని చూస్తే కూడా అదే అనిపిస్తుంది. అలాగని మరీ చాలా ఈజీగా ఉంది అనేటువంటిది కూడా ఏం లేదు. మరి మ్యాథ్స్ కానీ మనం గమనించినట్లయితే మ్యాథ్స్ బాగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకి బాగా ఉంది. ప్రిపరేషన్ ఎక్కువ లేక ప్రాక్టీస్ ఎక్కువగా లేనటువంటి వాళ్ళకి ఒక త్రీ ఫోర్ బిట్స్ అయితే మిస్ అయ్యాయి అనేటువంటిది కూడా వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా పూర్తి సమాచారం మనం తర్వాత కూడా తెలియజేస్తాము. ఖచ్చితంగా కూడా ఈసారి కటాఫ్ అనేటువంటిది పెరుగుతుందా తగ్గుతుందా అంటే కటాఫ్లో భారీ మార్పులు ఏమి ఉండవు. ఖచ్చితంగా కూడా లాస్ట్ టైంకి కొంచెం వన్ ఆర్ టూ మార్క్స్ అటు ఇటుగా ఉంటాయి. మరి మరో వీడియోలో ఇప్పుడే మరి కీ తయారు చేస్తున్నాం. ఒక హాఫ్ అన్ అవర్లో మన ఛానల్లో కీ కూడా క్వశ్చన్స్తో పాటు పెడతాం, గమనించండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క Jawahar Navodaya sixth tenth class సమాచారం. చూస్తూనే ఉండండి Yaraguti Brothers channel. Thank you.